కుప్పం రెస్కో ఎండీగా బాధ్యతలను స్వీకరించిన సోమశేఖర్. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం కుప్పం రెస్కో ఎండీగా బాధ్యతలను స్వీకరించారు సోమశేఖర్. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. తిరుపతి ఏపీఎస్పీ డీసీఎల్ ఈఈగా పనిచేస్తున్న సోమశేఖర్ రెస్కో ఎండీగా బదిలీ అయ్యారు. నాణ్యమైన విద్యుత్తును అందించడమే లక్ష్యంగా పనిచేస్తానన్నారు. విద్యుత్ సమస్యలు లేకుండా చర్యలు తీసుకునేందుకు ప్రణాళికలు రూపొందిస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
నా పేరు సోమశేఖరు. నేను ఎండి రెస్కోగా నిన్న చార్జ్ తీసుకున్నాను. యాక్చువల్గా నా మెయిన్ టాస్క్ ఏమంటే, ఇక్కడ కన్జ్యూమర్లకు చాలా నాణ్యమైన అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై ఇవ్వాలనేది మా మెయిన్ టాస్క్. అంటే ఇక్కడ నేను నా అబ్జర్వేషన్లో నేను ఇక్కడ చూసింది ఏమంటే, ఎక్కువ లెంగ్తీ లైన్స్ ఉండడం, ఓవర్లోడ్ లైన్స్ ఉండడం, లో వోల్టేజ్ ఉండడం, ఇట్లా ఉంది. సో దీనికి మేము నెంబర్ ఆఫ్ సబ్స్టేషన్స్ ఇది చేయడం, లైన్స్ అన్నీ రెక్టిఫై చేయడం, అలాగే ఒక IT based system consumers కోసం చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఇమ్మీడియట్గా రెక్టిఫై చేసే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని మేము సాధ్యమైన వీలైనంత తొందరగా కంప్లీట్ చేయాలని మేము ప్లాన్ చేస్తున్నామండి. అదండి.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.